Anantapuram జిల్లా గుత్తి మండలంలోని అఖిల భారత బహుజనుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు మానవుల ఆంజనేయులు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన మాట్లాడుతూ సేవ్ ఆర్డీటీ అనే కార్యక్రమం ముప్పై రెండు సంఘాల ఆధ్వర్యంలో అనంతపురం జిల్లాలోని పన్నెండు తారీఖు ఉదయం పది గంటలకు మహాధర్నా ర్యాలీ నిర్వహించడం జరిగింది. తరలి రండి, వేలాది మందితో తరలి వెళ్లి కేంద్ర ప్రభుత్వానికి తెలిసే విధంగా పోరాడాలని తెలియజేశారు. ఆర్డీటీ చేసిన సేవలను తెలియజేశారు. కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలకు విద్య, వైద్యం, మహిళా అభివృద్ధి, వ్యవసాయ రంగం, కళాకారుల రంగం, క్రీడా రంగం, ఉద్యోగ రంగాలలో అభివృద్ధి చేశారు. ముఖ్యంగా మానసిక వికలాంగులకు మరియు విభిన్న ప్రతిభావంతులైన వికలాంగులకు విద్యా, వైద్య రంగాలతో పాటు ఇతర రంగాలలో చేయూత ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం పరిస్థితుల్లో ఆర్డీటీ సంస్థకు కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయకపోవడం వల్ల పైన తెలిపిన అభివృద్ధి కార్యక్రమాలు కోల్పోతాము. అందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి ఆర్డీటీ సంస్థకు ఎఫ్సిఆర్ఏ రెవెన్యూల్ రెన్యువల్ చేయుటకు కృషి చేయాలని దళిత ప్రజా సంఘాల ద్వారా డిమాండ్ చేస్తున్నాము.
ఈ విషయాలన్నిటిపైన మేము కులాంకుశంగా ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి ఈ ఎఫ్సిఆర్ఐ దీని వలన మొత్తం సంస్థకి వచ్చే ఫండింగ్ అంతా ఆగిపోయిందని ఆ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ మన్సు ఫెరర్ గారు మాకు చెప్పడం జరిగింది. అది ఎందుకోసం అంటే విద్యారంగము, వై విద్యారంగము, వైద్య రంగము, తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎంతోమంది ఇల్లు లేని వాళ్లకు ఇల్లు కట్టించడం, గ్రామీణ ప్రాంతాల్లో చదువులే చదువుకోలేనటువంటి పిల్లలకు కూడా చదువు చెప్పించడం, ఇలాంటి ఎన్నో మహిళా సంఘాల ద్వారా ఎంతో అభివృద్ధి, ఆర్థికంగా మహిళలందరినీ ముందు పథంలో నడిపించడానికి ఆర్డిటి వారు ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఇలాంటి ఆర్డిటి ఎంతో అభివృద్ధి చేస్తున్నటువంటి ఈ ఆర్డిటి నుంచి ఈ ఆర్డిటిని డెవలప్ చేయడం, దానికి అభివృద్ధి కోసం తోడ్పడడం మనకు ఎంతో ముఖ్యం, మన కర్తవ్యంగా భావించి ప్రతి ఒక్కరూ ఆర్డిటి ద్వారా లబ్ధి పొందిన ప్రతి కుటుంబం నుంచి ఒక్కొక్కరు స్వచ్ఛందంగా వచ్చి ఈ ర్యాలీలో పాల్గొని ఈ ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా ఈ పాత్రికేయ సందర్భంగా నేను తెలియజేయడం. నా పేరు డాక్టర్ మనవల ఆంజనేయులు, వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు, All India Bahujan Welfare Association national president.